జగన్ అక్రమాస్తుల కేసుల పూర్తి వివరాలు అందించాలంటూ సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. కేసుల పూర్తి వివరాలు రెండు వారాల్లోగా అందించాలని ఆదేశాల్లో పేర్కొంది. కింది కోర్టులో ఉన్న డిశ్చార్జ్ పిటిషన్ల వివరాలు అందించాలని ధర్మాసనం స్పష్టం చేసింది. తెలంగాణ హైకోర్టులో ఉన్న పెండింగ్ అప్లికేషన్ల వివరాలు అందించాలని ఆదేశించింది. సీబీఐ, ఈడీ కేసుల వివరాలు విడివిడిగా చార్టు రూపంలో అందించాలంది. అన్ని వివరాలతో అఫిడవిట్లు రెండు వారాల్లో దాఖలు చేయాలని ఆదేశించింది. జగన్ అక్రమాస్తుల కేసు ట్రయల్ ఆలస్యమవుతోందని, కేసు విచారణ మరో రాష్ట్రానికి బదిలీ చేయాలంటూ AP ఉపసభాపతి రఘురామకృష్ణరాజు గతంలో వేసిన పిటిషన్లపై విచారణ జరిపిన జస్టిస్ అభయ ఓకా ధర్మాసనం ట్రయల్ ఇన్నేళ్ల పాటు ఎందుకు ఆలస్యమవుతోందని ప్రశ్నించింది. డిశ్చార్జ్ వాయిదా పిటిషన్లో ఉన్నత కోర్టులో విచారణ పెండింగే కారణమని న్యాయవాదులు తెలిపారు. పెండింగ్లో ఉన్న అంశాల వల్లే ఆలస్యమని కోర్టుకు వివరించారు. పెండింగ్లో ఉన్న కేసుల వివరాలిస్తే తగిన ఆదేశాలు ఇస్తామన్న ధర్మాసనం స్పష్టం చేసింది. తెలంగాణ హైకోర్టు ఆదేశాలు, ట్రయల్ కోర్టు పెండింగ్ కేసుల వివరాలు ఇవ్వాలని ధర్మాసనం పేర్కొంది. తదుపరి విచారణను ఈ నెల పదమూడుకు ధర్మాసనం వాయిదా వేసింది.